ఓం శుభంకర్యే నమః. మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి గ్రహ సంచార ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ ఆప్యాయత బాగా పెరుగుతుంది మకర రాశి వారికి. ప్రయత్నపూరితంగానే ప్రతి కార్యం అవుతోందని మీరు అనుకుంటున్నారు. కానీ నా ఉద్దేశంలో అయితే ప్రస్తుతానికి మీరు ఏ కార్యక్రమం ఒక మంచైనా చెడైనా, ఒక లాభమైనా నష్టమైనా ఏదైనా ఒకటి జరుగుతోంది అంటే అది యాదృచ్ఛికంగా జరుగుతోంది తప్ప ప్రయత్నపూరితంగా కాదు అని నేను అంటాను. ఎందుకంటే గ్రహస్థితుల యొక్క ప్రభావం ఆ విధంగా ఉన్నది. తద్వారా వాటి యొక్క ప్రభావము చేతనే మీకు ప్రస్తుతము చాలా లాభదాయకంగా నడుస్తూ ఉంటుంది. గతములో ఒక 6 మాసాల కిందట, 8 మాసాల కిందట మీ కుటుంబంలో మీ సంబంధికులైన, గోత్రీకులైన, ఇంటి పేరు వారైనా మరణించి ఉంటే వారి ప్రశాంతత కోసం ఒక చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమం చేయండి. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమం ఏముంటుందండి మరణించినటువంటి వారి గురించి అంటే తప్పనిసరిగా ఉంటుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక పాఠశాలకు వెళ్ళండి, ఆ పాఠశాలలో పిల్లల చదువుకి సహకారం అందించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయానికి వెళ్ళి అన్నదానానికి సహకారం చేయండి. బియ్యం బస్తాలు ఇవ్వండి. ఒక నెలకి సరిపడా బియ్యం బస్తాలు ఇచ్చినా కూడా అన్నదానానికి సహకారం. అలాంటి ప్రయత్నములు చేయటము చాలా విశేషమైనటువంటి ఫలితాలని మకర రాశి జాతకులకి ఇస్తుంది. కుటుంబంతో ఐక్యత బాగా ఏర్పడుతుంది. ఇక్కడ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ కొంత తర్జన భర్జన అవుతూ ఉంటారు. శని ప్రభావం అనుకుంటూ ఉంటారు. అయ్యో అయిపోయింది కదా శని, ఇంకా నాకేంటి, ఇప్పుడు నాకు అన్నీ బాగుండాలి కదా, లేకపోతే నాకు ఫేవర్ చేయాలి కదా, ఆయన నా రాశి, ఆయన మకర రాశి జాతకుడే కదా, ఆయన కూడా మకర రాశ్యాధిపతే కదా, ఎందుకు నాకు చేయట్లేదని. కర్మ సిద్ధాంతం ముందు మనందరం ఒకటే. ముఖ్యంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఈ క్షణము నుంచి మీకు నిన్న ఏం జరిగిందో బహుశా కొంత గుర్తుంటుంది, మొన్న ఏం జరిగిందో మరికొద్దిగా గుర్తుంటుంది. 10 రోజుల కిందట స్పష్టంగా ఇదే జరిగింది అని మీరు చెప్పలేరు. 15 సంవత్సరాల కిందట ఏం జరిగిందో చెప్పలేరు.
5 సంవత్సరాల కిందట ఏం జరిగిందో చెప్పలేరు. కాకపోతే గత 8 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి అనేక అనేక కష్టాలు పడుతూ వచ్చారు. తథ్యమే, నేను కాదనట్ల. కాకపోతే ఇప్పుడు మార్పు అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఆగండి. ఇక్కడ మకర రాశి జాతకులు ముఖ్యంగా చాలా ఫికిల్డ్ మైండ్గా ఉంటూ ఉంటారు. ఇందులో స్త్రీలు చాలా గజిబిజి గజిబిజి గజిబిజిగా ఉంటారు. కానీ ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటున్నారు. మీకు సమయం అయిపోతోంది అన్న తొందర లేదు, ఎదుర్కొంటున్నారు. మరి ఎంత ధైర్యం ఎక్కడ నుంచి వచ్చింది? కొంతమంది కుటుంబంలో ఉంటూ ఎదుర్కొంటున్నారు, కొంతమంది తోటి ఉద్యోగస్తులతో సమస్యలున్నా ఎదుర్కొంటున్నారు, కొంతమంది తల్లిదండ్రులతో సమస్యలున్నా ఎదుర్కొంటున్నారు, కొంతమంది భర్తతో సమస్యలు ఉన్నా ఎదుర్కొంటున్నారు, కొంతమందికి పిల్లలతో సమస్యలు ఉన్నాయి మకర రాశి జాతకులకి, అయినా ఎదుర్కొంటున్నారు, వదిలిపెట్టట్లేదు. ఎక్కడో ఒక చోట మళ్ళీ వెనక్కి వస్తాము అనేటువంటి ఒక నమ్మకంతో ఉన్నారు. నమ్మకాన్ని ముమ్ము చేసుకోకండి. సాధన సాధ్యాత్ సాధయతే సర్వం. ఇంతకాలము మీ ప్రారంధము మీరు చేస్తే వచ్చిందని మీరు అనుకుంటున్నారు, తప్పు. మీకు వచ్చే సమయం వచ్చింది కాబట్టి అన్నీ జరుగుతున్నాయి. ఎక్కడా కూడా తిండికి కానీ, గుడ్డకి కానీ, లేకపోతే ఆరోగ్యానికి కానీ మేజర్ సమస్యలు లేకుండా బతికారు. ఇక శారీరక మానసిక సమస్యలు అంటారా, అవి మనము కొన్ని అయితే తెచ్చుకున్నాం, కొన్ని మనకి వెళ్ళిపోయే వాటిని కూడా మనం అంటించుకున్నాం, పిలిచి మరీ అంటించుకున్నాం. అంటించుకున్నప్పుడు తుడుచుకోక తప్పదు. కాబట్టి సంపద కూడా వృద్ధి చెందుతుంది ఈ పౌర్ణమి తర్వాత. ఈ యొక్క మాఘమాసపు పౌర్ణమి తర్వాత మకర రాశి జాతకులకి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది, స్థల మార్పిడి కూడా ఏర్పడుతుంది. అవసరమైతే సిద్ధంగా ఉండండి. ప్రయత్నం చేయట్లేదు అంతే, చాలామంది ఉన్న చోటే ఉందానిలే గొంగళి పురుగు రాదా అనుకుంటున్నారు. ప్రయత్నం చేయాలి. అవసరమైతే కిందకి రావాల్సి వస్తుంది, పైకి వెళ్ళాల్సి వస్తుంది. ప్రయత్నం చేస్తే స్థల మార్పిడైనా జరుగుతుంది. చాలామందికి ఏలినాటి శని ప్రభావంలో కానీ, లేకపోతే గ్రహ మార్పిడి ప్రభావంలో కానీ, రాహువు యొక్క స్థితి మార్పు ప్రభావంలో కానీ ఏం చెప్తూ ఉంటా ఉంటే, ఊరు వదిలి కొంతకాలం వెళ్ళవయ్యా బయటికి, బలవంతంగా అయినా వెళ్ళు, బుద్ధి మారుతుంది, ఆలోచన మారుతుంది, తద్వారా నువ్వు చైతన్యం అవుతావు అని. ఆ ప్రయత్నం మనం చేయాలి. మనకు కావాల్సినవన్నీ మన దగ్గరే ఉన్నాయి.
ప్రయత్నం తప్ప లోపించకూడదు. విశ్వసించండి, ప్రగాఢమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకోండి. నమ్మకం ముందు అన్నీ చిన్నవే. ఏదో తప్పు జరిగిపోతుంది అని మీరు అనుకోకూడదు. తప్పు జరిగినా జరగకపోయినా మనం మనమే. కాలంలో ఏదైనా కొంత ప్రమాదాలు ఉంటాయి, వాటిని అధిగమించాలి. కాబట్టి పౌర్ణమి తర్వాత ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. వ్యాపారములో ధనవృద్ధి ఉంటుంది. షేర్స్లో పెట్టినటువంటి పెట్టుబడి అధికమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. శని చాలా మంచి అనుగ్రహాన్ని ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి జాతకులకు ఇవ్వబోతున్నాడు. వనవాసం విడిచేటువంటి సందర్భాలు కూడా వస్తున్నాయి. దూరపు స్నేహితులు, దూరపు బంధువులు కలయిక, ఎన్నో రకములైనటువంటి లబ్ధిని చేకూర్చేటువంటి మాసముగా ఈ యొక్క ఫిబ్రవరి మాసము మకర రాశి జాతకులకు ఉంది. శుక్రపీడిత బాధలు అంటే చాలామందికి డబ్బులు ఉంటాయి, లేకపోతే తినడానికి పదార్థం ఉంటుంది, తినడానికి జిజ్ఞాస ఉండదు. ఒంటరితనం, ఒంటరి పోరాటం, ఒంటరి జీవితం, ఇవే చాలామందికి మకర రాశిలో వెంటాడుతూ ఉంటాయి. అయినప్పటికీ సుఖముగా ఉంటారు. చిన్న చిన్న మాటలు ఎవరమైనా పడతామంటే తప్పదు, కానీ దూరంగా ఉన్నప్పుడు ఆ చిన్న మాట కూడా చాలా పెద్ద మాటగా వినపడుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఆలోచన చేయండి మకర రాశి జాతకులు. ప్రాణాయామం చేయండి, యోగాభ్యాసం చేయండి, మెడిటేషన్ చేయండి. ఒక చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఫీలింగ్స్లోకి వెళ్ళండి. పరమాత్మ సన్నిధికి మెదడుని కనెక్ట్ చేయండి. భగవద్గీతని చదవండి. విష్ణు సహస్ర ఏంటండి ఇవన్నీ చదివితే నాకు మంచి అవుతుంది? అవదు, నీకు మంచి అవదు. కానీ నువ్వు మంచిగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. నీకు చెడు ఆలోచనలే వస్తాయి, నీకు చెడు స్నేహితులే ఉంటారు, నీ చుట్టూ చెడే ఉంటుంది. వీటిని చీల్చుకుంటూ రావాలి. సాధనా మార్గంలో ఉంటే ఏ కష్టమైనా సరే మన దాకా రాదు. కాబట్టి సాధనా మార్గంలోకి వెళ్ళండి. మకర రాశి జాతకులకి సాధనా మార్గము చాలా సత్ఫలితాలను ఇస్తుంది. అందున ఈ రాజశ్యామల నవరాత్రుల్లో గుప్తము అంటారు దీన్ని, గుప్త నవరాత్రి అంటారు. అంటే రహస్యంగా జరిగేటువంటిది, ఎవరికీ తెలియదు. ఇప్పుడిప్పుడు అందరికీ తెలుస్తోంది కాబట్టి ఈ యొక్క నవరాత్రి పేర్లు బయటికి చెప్తున్నారు. గుప్త నవరాత్రులు అంటారు. ఈ యొక్క గుప్త నవరాత్రుల్లో అమ్మవారికి ఈ యొక్క 10 రోజులు కూడా అన్నదానము చేయండి.
ప్రసాద నైవేద్యానికి ఖర్చు పెట్టండి. కుదిరితే హోమము పూజ మన పేరు మీద చేయించండి. అమ్మవారిని ఎక్కువగా పట్టుకోండి. ఆడవాళ్ళు మకర రాశిలో ఉన్నటువంటి వారు విజయాన్ని పొందకపోతే అడగండి. భక్తిగా పట్టుకోండి, ఇష్టముతో పట్టుకోండి, ప్రేమతో పట్టుకోండి. కోరికలతో, వాంఛతో, కోపంతో, క్రోధంతో, ఎదుటవాడి మీద కక్షతో కాదు. భక్తిగా, ఇష్టముగా నీ కూతురు అనుకుని నువ్వు అమ్మవారిని పూజించు. తప్పకుండా శ్యామలాదేవి నిన్ను అనుగ్రహిస్తుంది, నీకు చక్కటి వరాలను ఇస్తుంది. అన్యోన్యంగా ఉండగలుగుతావు, సంతతితో ఉండగలుగుతావు, సంపదతో ఉండగలుగుతావు, ఆరోగ్యంగా ఉండగలుగుతావు. ఇవన్నీ కూడా పౌర్ణమి తర్వాత కొన్ని ప్రభావాల చేత మీలో మార్పులను తీసుకొస్తాయి. కానీ పౌర్ణమికి ముందే రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. కాబట్టి నవరాత్రులలో తప్పకుండా మకర రాశి జాతకులు పాల్గొని విజయాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనా.